ఓరి నాయనోయ్, అందరికీ నమస్కారం అండి. Welcome to ఇదే దిక్కు గేమింగ్ ఛానల్. చాలా కాలం అయింది కామెంట్ ఇస్తూ గేమ్ ఆడడం. ఈ గేమ్ పేరు వచ్చేసి tempus triad. ఇది ఒక థర్టీ మినిట్స్ డెమో గేము, హర్రర్గా ఉంటుందంట, ఏదో dinosaur కి సంబంధించింది. సో గేమ్ ఎలా ఉంది ఏంటన్నది ఒకసారి చూద్దాం, ప్రాసెస్ ఏంటో. ఓకే, అందరూ కూడా ప్లీజ్ అండి ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మీరు కొంచెం నన్ను ఆదరిస్తే కనుక మంచి మంచి గేమ్స్ అయితే వస్తాయి మన ఛానల్ నుండి అయితే కనుక. సో స్టార్ట్ చేద్దాం. మా స్టార్టింగ్ మ్యూజిక్ కొంచెం భయంకరంగా పెట్టాడు. డెమో గేమ్ కదా, పెద్ద ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇవ్వడనుకుంటా బహుశా. అండర్ గ్రౌండ్లోకి వెళ్ళి టెస్ట్ ఫినిష్ చేయాలి ఈ ఒక్కసారే, ఇంక ఇది అయిపోద్ది. తర్వాత నేను నా కూతురు దగ్గరికి వెళ్ళిపోతా. ఓకే, అండర్ గ్రౌండ్ దగ్గర అండర్ గ్రౌండ్ కిందకి వెళ్ళి ఏదో టెస్ట్ ఉందో టెస్ట్ ఫినిష్ చేస్తే ఈ దరిద్రం వదిలిపోద్ది, ఆ తర్వాత నేను నా కూతురు దగ్గరికి వెళ్ళిపోతానని చెప్పి అంటున్నాడు. ఆడియో ఉండదు అనుకుంటా దీనికి, ఓన్లీ సబ్ టైటిల్స్ అనుకుంటా. డెమో కదా, బహుశా అంతగా అలా ఇచ్చి ఉంటాడు. ఇక్కడైతే లారీ రన్ అవుతుంది. ఓ రైట్ క్లిక్ అయితే జూము. ఇప్పుడు ఏం చేయాలి, ఎటు వెళ్ళాలి, ఏం అవ్వలేదు. ఇక్కడ ఏదో బండి ఉంది, tanker. Do not enter. Ask a soldier to remove the vehicle from the road. ఇక్కడ ఎక్కడ సోల్జర్ ఉన్నాడు? సరే ఇంకా ముందు చూద్దాం. మొత్తం అంతా మబ్బు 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 కింద ఉంది ఇది, పొగ పొగ కింద. ఏదో హెలికాప్టర్ ఉంది. ఓ నాయనోయ్, హెలికాప్టర్ సోల్జర్స్ వారు ఆల్రెడీ ఇక్కడికి వచ్చేసారు. సెకండ్ క్యాప్సుల్ వేరే చోటకి తీసుకెళ్తారు అనుకుంటా. నాకు ఇంకొక ఛాన్స్ మాత్రమే ఉంది. ఇక్కడ దేని గురించి మాట్లాడుతున్నాడో ఏంటో మనకి ఇంకా క్లారిటీ అయితే లేదండి. ఏదో క్యాప్సుల్ అయితే ఉంది, అది వేరే చోటకి తీసుకెళ్తున్నట్టున్నారు వాళ్ళు. నాకు ఇంకొక అవకాశం మాత్రమే ఉంది. అండర్ గ్రౌండ్ కిందకి వెళ్ళి నేను టెస్ట్ చేయాలి. ఈ దరిద్రం వదిలిపోతే నేను త్వరగా నా కూతురుని చూడడానికి వెళ్ళొచ్చు అని అన్నాడు. ప్రస్తుతానికి మనకు అర్థమైంది అయితే ఇదే. ఇక్కడ ట్యాంక్ తీసాడా, సూపర్. ఇదేదో అండర్ గ్రౌండ్ అనుకుంటా.
ఆ చివర కనపడుతున్న లైట్ టన్నలా లేదంటే ఏదైనా ట్రైన్ వస్తుందా అని అంటున్నాడు. అవును, చూడడానికి ట్రైన్ లాగే ఉంది అది, కానీ ఏంటిది? Lift. Activate the elevator. Okay, తెగ ఆయాసపడిపోతున్నాడు మనోడు. ఫేస్ చూపించాలనుకుంటా మనకి. గేమ్ స్మూత్గానే ఉంది, పర్లే. డెమో ఇది, మరి మెయిన్ గేమ్ ఎప్పుడు రిలీజ్ చేస్తాడో ఏంటో మరి తెలియదు. కమింగ్ సూన్ అనుకుంటా. ఏదో రుబ్రోల్ రుబ్బుని సౌండ్ వస్తుంది. ఎవడో లేడు ఇక్కడ, ఎవరు లేరంటే ఇక్కడ. సర్లే, ఎవడన్నా ఉంటే నాకేంటి లేకపోతే నాకేంటి అని అంటున్నాడు. ఓకే, ఎంతగాని పడతామా? ఓకే, వెళ్ళట్లే, ముందు పని ముగించేసుకుందాం. ఓకే, ఇంతకీ ఏ పని ఏంటి? క్యాప్సుల్ అన్నాడు. ఏ క్యాప్సుల్? ఈ రూమ్లో ఏం లేదు. ఏంటిది? ఓకే, ఏదో ల్యాబ్ అనుకుంటా సంథింగ్. డోర్ ఏమన్నా వస్తుందా? ఓకే, ఏం ఇవ్వలేదు. ఇంకైతే ఈ రూమే మిగిలింది మనకి చెక్ చేయడానికి. Grab the capsule and turn the machine. ఇది తీసుకుని మిషన్ ఆన్ చేయమంటున్నాడు. ఇదే అనుకుంటా క్యాప్సుల్ అంటే. ఏదో యాసిడ్లో ఉంది ఇది. ఏ బతిమాలుకుంటున్నాడు మిషన్ని, ప్లీజ్ ఒక్కసారి పనిచేయి, పని చేస్తే ఇదంతా ముగించి అయిపోద్దని చెప్పి అంటున్నాడు. మరి ఏంటో horror game అని చెప్పారు, ఇంకా ఏం రివ్యూలు చేయలేదు. థర్టీ మినిట్స్ మనకి డెమో ఇచ్చారు, చూద్దాం ఏంటో. మ్యూజిక్స్ అయితే మంచి భయంకరంగా భయంకరంగా ఉన్నాయి, మరి చూడాలి. ఏంటి స్పృహ తప్పడిపి ఇప్పుడే లెగిసినట్టున్నాడు. ఫోర్ నైన్ తలపోటు, భయంకరమైన తలపోటు వచ్చిందా? భయంకరమైన తలపోటు వచ్చి నిద్రపోయాడు. జరిగిందా పని లేదా, పని జరిగిందా లేదా అని ఆడ ఆడే ప్రశ్నించుకుంటున్నాడు.
సంథింగ్ ఏదో మిషన్ అనుకుంటుంది ఇది. నా దగ్గర ఒక్క క్యాప్సూల్ మాత్రమే ఉంది అని చెప్పి అన్నాడు. మరి ఇప్పుడు ఏం చేయాలి? పైకి వెళ్ళి బయటికి వెళ్ళిపోవాలి. ఎటు వచ్చాంరా నాయన? రిటర్న్ టు the surface. పైకి వెళ్ళిపోవాలా? ఓకే, ఎటు వచ్చాం? ఇటే. ఇటేనా? ఇటు కాదు, అదిగో లిఫ్ట్. మ్యూజిక్ అయితే భయంకరంగా ఉంది. పైకి వెళ్తున్నాం. ఏదో సెక్యూరిటీ అలారంలో ఉంది ఇది. మ్యూజిక్ ఏమో మ్యూజిక్ స్పీడ్ పెరించేస్తున్నాడు. ఏం జరిగిందో తెలుసుకోవడం కోసం జనరల్ని కనిపెట్టాలంట. అంటే మిలిటరీ జనరల్ ఉంటాడు కదా, మిలిటరీ జనరల్ని ఏం జరిగిందో కనుక్కోవడం కోసం వెళ్ళమంటున్నాడు. ఆహా, అయితే మనం ఒక ఆర్మీ బేస్లో ఉన్నాం. సారీ, నేను ఇందాక నుంచి పాయింట్ అబ్జర్వ్ చేయలే. ఓరి నాయనోయ్, ఏంటిది? డ్రాగన్ ఎర్రకొట్టేసాడు సీన్, మామూలుగా లేదు. హెలికాప్టర్లో ఉండి ఉంటాడు. హెలికాప్టర్ ఇందాక ఎక్కడగా చూసాం మనం. డ్రాగన్స్ అదే డైనోసార్స్ వచ్చినట్టునే, అందుకే అల్లారం మోగిపోతుంది. క్లైమేట్ మట్టుకి భలే క్రియేట్ చేశాడులే, మంచి పొగ పొగ మంచు మంచు కింద. ఏదో జెట్ కూలిందా ఏంటి? గన్ షాట్స్. ఏం జరుగుతుంది ఇక్కడ? ఓ నీ అమ్మ వెళ్ళిపోతుంది వీడు, మనల్ని వదిలేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏం చేయాలి మనం? వదిలేసి వెళ్ళిపోయాడు ఏంటాడు? ఓరి బాబోయ్, ఒరే రే దింపరా బాబు, మేము ఎక్కుతాం. తిప్పు తిప్పు తిప్పు. ఏంటి ఫైర్ వచ్చింది? హెలికాప్టర్ని కానీ ఎవరన్నా కాల్చారా? ఎవరన్నా చెప్పండి ఏం జరుగుతుంది ఇక్కడంట. ఎవరున్నారని ఇక్కడ చెప్పడానికి? బేస్ కనిపెట్టారా లేదా మీరు అని ఆల్రెడీ క్వశ్చన్ చేసుకుంటున్నాడు. నాకు ఒక హెలికాప్టర్ కావాలి. ఓకే, ఓరిని ఏంటిది? అమ్మో, గేమ్ మంచి సస్పెన్స్గానే క్రియేట్ చేశాడు, బాగుంది, ఇంట్రెస్టింగ్గానే ఉంది. ఓ ఓ ఓ ఓ ఓ గొరిల్లలా? బాబోయ్, రోడ్డు మీద వెళ్ళడం బెటర్. హెలికాప్టర్ ఇటే కదా వెళ్ళింది. ఓకే, ఇటే వెళ్ళింది. అక్కడ ఏదో వ్యాన్ ఉంది, ఏదో ఉంది. ఆ dinosaur కానీ దిగిపోయిందా? ఈడేంటి కరెక్ట్గా మనం వచ్చిన తర్వాత మోగుతుంది ఇది. ఈ వ్యాన్ ఎక్కడానికి లేదు, సరిపోయింది లెక్క. ఆహా, హెలికాప్టర్ని కనిపెట్టాలంట. అయితే మనం ఇటు వెళ్ళాలి. ఓహో, బేస్ అంట, ఇటువైపు ఏదో బేస్ అన్నట్టుంది. బేస్కి వెళ్ళి హెలికాప్టర్ కనిపెట్టాలి. ఓకే, కూర్చొని వెళ్ళాలి. ఏ ఉన్నాయి ఇక్కడ, డౌటే లేదు. వేస్తుంది వాళ్ళని, బయటికి రాగానే వేస్తుంది వాళ్ళని. ఎటు వెళ్ళాలి? సౌండ్ ఇటువైపు వస్తుంది. అయ్యో బాబోయ్, డ్రాగన్, డైనోసార్స్. dinosaur పిల్ల ఇది. కాదు, పెద్దదే అది. Find a way to get past. Okay, వీటిని కంటపడకుండా తప్పించుకుని వెళ్ళమంటున్నాడు. ఓహో, పిల్ల దాని షాడో అంత పడుతుంది. జాగ్రత్తగా వెళ్ళాలి నాయనోయ్, లేదంటే ఇంకంతే సంగతులు. ఏం లేవు కదా ఇక్కడ. ఇప్పుడు అర్థమైంది ఇటు జూమ్ బటన్ ఎందుకు ఇచ్చాడు, చూసుకోవడానికి అనమాట. కూర్చొని వెళ్ళడం బెటర్. ఎందుకు వచ్చింది? అయ్యి అక్కడ ఏదో ఉంది, ఎందుకు వచ్చిందిలే, వెనక్కి వెళ్ళిపోదాం. అది కానీ చూసిందంటే ఇంకేం ఉండదు. అయ్యి బాబోయ్, చూస్తుంది, చూడలేదు, అదృష్టం బాగుంది.
కమాన్ కమాన్, చూడకుండా చూడకూడదు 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 చూడకూడదు. అమ్మయ్యా, అది అక్కడే ఉంది. అదిగో పరిగెట్టు పరిగెట్టు పరిగెట్టు. అమ్మయ్యా, అది లేదు ఇంకా. ఏం లేవు కదా ఇంకెక్కడెక్కడ. అమ్మయ్యా, పరిగెట్టు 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 పరిగెట్టు. Super. What for those things అంట. అవి ఏంటి అలా ఉన్నాయి అంటున్నాడు. డైనోసార్స్ అవి ఇంకా బతికే ఉన్నాయా, ఎలా బ్రతుకున్నాయి ఇంకా అని అంటున్నాడు. బాబోయ్, పరిగెట్టుకుని వెళ్ళడం బెటర్. ఎటు వెళ్ళాలరా, ఏంటి ఇలాగ దారులు దారులు ఆ కన్ఫ్యూజన్కి ఇచ్చాడు. ఓరి నీ అమ్మ, భయపెట్టావు కదరా బాబు. ఎవ- ఎవడో ఎరగదీసి కాల్ చేస్తున్నాడు ఇక్కడ. డౌటే లేదు, పెద్ద dinosaur ఉంది, డౌటే లేదు. కంటైనర్స్ మార్గం ద్వారా వెళ్ళండి, హెలికాప్టర్ క్లూ దొరికే వరకు అని చెప్పి ఇచ్చాడు. కంటైనర్స్ని పట్టుకు డౌటే లేదు. చాలా భారీ సైజు dinosaur ఉంది ఇక్కడ ఎక్కడో, డౌటే లేదు. నాకు ఎందుకు ఇది ఆకాశంలోంచి వచ్చి అటాక్ చేస్తుందో మమ్మల్ని అనుకుంటున్నా. సరే బాబు, మ్యూజిక్. అయ్యో బాబోయ్, ఓరి నాయన. గేమ్ నిజంగా సౌండ్ ఎఫెక్ట్స్ అయితే అదిరిపోయాయి, భలే ఉంది. బాగా భయపెట్టాడు బాబు. ఏంటిది ఇలా ఉంది? గేదో జంకో సంథింగ్ తినేసి విసిరేసింది. నాకు తెలిసి ఇందాక ఎగురుకుని వెళ్ళింది కదా అదే. అది కానీ వచ్చి మనల్ని తీసుకెళ్ళిపోద్ది ఏంటి కొంప తీసి.
అది జింకే, డౌట్ లేదు. జింక ఏదో అంటారు కదా, యాంటీలోపా సంథింగ్ ఏదో. మ్యూజిక్ ఆపరా బాబు, భయంకరంగా భయం భయం వేస్తుంది. ఆ మ్యూజిక్ సగం భయం వేస్తుంది. Find a way to get past the container. Container దాటి వెళ్ళడానికి ఏదన్నా దారి కనుగొనండి. అక్కడ ఏదో ఇచ్చాడు. ఓహో, కంటైనర్ లిఫ్ట్ చేస్తుందా? దీని కింద నుంచి వెళ్ళాలేమో. అది కానీ మీద పడదు కదా కంటైనర్. అమ్మయ్యా, నాకెందుకో సడన్గా అటాక్ చేస్తుంది మన మీద. ఆ డైనోసారా డ్రాగనా ఏదో ఒకటి. ఏంట్రా అలా ఇచ్చా ట్విస్ట్? అది డైనోసారా బొమ్మ? కదలకుండా ఉండిపోయింది ఏంటి? చచ్చిపోయిందా? తల నరికేశారా? ఆ మ్యూజిక్ ఏంట్రా బాబు, ఒక్కసారిగా ఓరి నాయనోయ్, ఒళ్ళంతా జలదరిచ్చింది. అదేంటి బొమ్మ అనుకున్నాం కదా, అలా వచ్చేసింది సడన్గా. అదిగో సౌండ్ వినపడుతుంది, చావలేదు అది. మరి ఇందాక సౌండ్ వినపడలేదు మనకి. ఊరి నాయను ఇక్కడ ఉందిరా. ఓ ఓకే గాయస్, నాకు అర్థమైంది. దాన్ని చూస్తే అది కదలకుండా స్టాట్యూలా ఉండిపోతుంది, మనం చూడలేనప్పుడు కదులుతుంది. కావాలితే చూడండి, అదిగో. అయ్యి బాబోయ్. ఓకే, మనం దాన్ని చూస్తున్నప్పుడు అది కదలదు, మనం చూడలేనప్పుడు మాత్రం కదులుతుంది. ఇప్పుడు అయితే ఇప్పుడు ఎలా వెళ్ళాలి ఇక్కడికి? అయిపోయింది, ఇంక దీన్ని చూసుకుంటూ వెళ్ళాలేమో. ఇంకా దాని కాలు ఏంట్రా నాయన అంత ఉంది, ఆ గోర్లు ఏంటి, ఆ కాలు ఏంటి? అయిపోయింది. ఇదేంటిది ఇలా అయితే చాలా కష్టం.
ఇలా అయితే చాలా కష్టం. అమ్మయ్యా, ఒరే మనల్ని చూస్తుంది రోయ్. ఇప్పుడు జాగ్రత్తగా అటు తిరిగితే వచ్చేస్తుంది ఇది. అదిగో తప్పించుకుని వెళ్ళాలి. ఎలాగా ఎటు వెళ్ళాలి? వెనకాలేమో కంటైనర్ ఉంది, దారుందా? ఓకే, ఎటు వెళ్ళాలిరా నాయన? పరిగెట్టు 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 పరిగెట్టు. అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్ బాబోయ్, జస్ట్ నాయనోయ్. ఎటు వెళ్ళాలి ఏం అర్థం కావట్లేదు. పరిగెట్టు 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 పరిగెట్టు. వచ్చింది. చాలా సస్పెన్స్గా ఉంది గేమ్. పిచ్చెక్కించేసాడు గేమ్ ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను. ఓరి బాబు ఎటు వెళ్ళాలరా నాయన? వీడికి ఆయాసం వస్తుంది. ఇదేదో డో, ఇక్కడ ఏదో ఇల్లు ఉంది, ఇందులోకి వెళ్ళిపోదాం. ఏంటిది? Turn switch, look for the gate. ఓహో, ఈ స్విచ్ ఆన్ చేసాం, గేట్ కోసం చూడాలా? ఏ గేటు, ఎక్కడ గేటు? ఈ గేట్ ఏం ఓపెన్ అవ్వట్లేదు. బహుశా ఇంకో చోట ఎక్కడ ఉండి ఉంటుంది గేటు. అది ఎలా చూస్తుందో మళ్ళీ త్రీ డైమెన్షన్. అక్కడ దారి ఉంది, జాగ్రత్తగా ఇలాగే వెళ్దాం సైడ్ నుంచి, లేదంటే మన సీన్ అయిపోద్ది. పరిగెట్టు. ఓరి నాయన, చాలా స్పీడ్ వస్తుంది. ఎటు వెళ్ళాలి? దాన్ని ఎలాగైనా సరే డిస్ప్లే మీద ఉంచుకోవాలి మనం. తిప్పిలోపు వచ్చేద్ది. ఇలా దారి ఉంది. పరిగెట్టు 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 పరిగెట్టరా బాబు, పరిగెట్టరా, నీకు దన్నం. ఓరి నీ ఆయాసం తగలయ్యా, పరిగెట్టరా బాబు. అయిపోయింది ఇంక ఈరోజు నీ సీన్ అయిపోయింది, డౌటే లేదు. ఇరుక్కుపోయాం. తిరిగి తిరిగి ఈ రూమ్ దగ్గరికి వచ్చి వచ్చామా?
వీడికి ఆయాసం వచ్చి చచ్చింది. ఎక్కడ గేట్ రా బాబు, ఏ గేట్ రా, ఏ గేట్ కనిపెట్టాలరా నీకు దన్నం. అక్కడ ఏదో లైట్లు కనబడుతున్నాయి, ఆ లైటింగ్స్ కనబడుతుంది అక్కడ. అది కానీ నా గేటు పరిగెట్టట్లేదు, వీడు ఆయాసం వచ్చేస్తుంది వీడికి. ఓకే గేటు కనబడింది బాబోయ్. అమ్మయ్యా అమ్మయ్యా బ్రతికించాడు. ఓ గేటు దాటి రాదు ఇది. రాదులే అమ్మయ్యా, గేటు దాటి రాదు అయితే. నీ అవ్వ మమ్మల్ని భయపెడతావా? ఈడేంటి మ్యూజిక్ ఇంకా పెంచాడు, వచ్చేస్తుందా? పరిగెట్టుకుని వెళ్ళిపోదాం, అది రాదులే. ఊరిని ఎక్కడరా బాబు, సగం ఈ దరిద్రగొట్టు మ్యూజిక్కే భయం. మాట్లాడదామని లోపు సౌండ్ ఎఫెక్ట్. సగం ఈ దరిద్రగొట్టు మ్యూజిక్కే భయపెట్టేస్తుంది. హెలికాప్టర్ ఎక్కడ ఎక్కడ ఉండాలంట, ఎక్కడరా నాయన? నాకు ఈ అడవి గురించి ఏదో తెలియని అనుమానంగా ఉంది అని అంటున్నాడు. ఇక్కడి నుంచి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వెళ్ళిపోవాలంట. ఏదో తేడా కొడుతుందంట ఈ అడవి గురించి అడిగి. ఓరి దీని అమ్మ జీవితము ఏంట్రా బాబు ఇది, కింగ్ కాంగ్ గాడ్జిల్లా అన్ని సినిమాలు మిక్స్ చేసినట్టున్నాడు. ఇంత పెద్ద ఎముక ఇదేందో మరి ఇది. ఓహో వీడు ఇందాక నుంచి క్యాప్సుల్ క్యాప్సుల్ అంటున్నాడు కదా, సంథింగ్ వీడు ఏదో టైం మిషన్ గెలికినట్టున్నాడు. నాకు తెలిసి ఒకటి వీళ్ళు dinosaur కాలానికన్నా వచ్చి ఉండాలి, లేదా డైనోసార్స్ అన్నా భూమికి వచ్చి ఉండాలి. వీళ్ళు dinosaur కాలంకి వెళ్తే మిలిటరీ బేస్ ఎలా ఉంటుంది, కరెక్టే. అయితే డైనోసార్స్ ఈ కాలానికి వచ్చినట్టే. మొత్తానికి ఏదో ఏదో పని చేశారు వీళ్ళు.
ఇప్పుడు దిక్కుమాల హెలికాప్టర్ ఎక్కడుందో, ఇదేమో పొగమంచు, ఏమీ కనబడట్లేదు. ఇప్పుడు ఏ సైడ్ నుంచి ఏం వస్తుందో తెలీదు. ఓ పక్క నుంచి ఏమో అరుపులు వినబడుతున్నాయి, ఓ పక్క అమ్మా కాకి కూడా భయపడ్డాం కదరా ఆఖరికి. ఆపేహ నీ ఎదవ గోల. ఈడొకడు. ఈ హెలికాప్టర్ ఎక్కడుందో ఏంటో. అమ్మని అమ్మ కనబడింది రోయ్. అది హెలికాప్టరేనా? ఎస్. మనల్ని వదిలేసి వెళ్ళాడు, మన ఉసురు తగిలింది, కూలిపోయాడు ఎదవ. సచ్ సచ్చాడు ఎదవ దెబ్బకి, పకోడీ అయిపోయాడు. క్యాప్సుల్, ఇంకో క్యాప్సుల్ ఉంది. ఎందుకు ఇలా జరిగింది? Damn it. Okay, నేను అన్నట్టే నా గెస్ కరెక్ట్ అయింది. మనం ఆ ప్లేస్కి వెళ్ళిపోయాము లేదా ఇక్కడికి వచ్చేసాయా అంటున్నాడు. ఒకే ఒక క్యాప్సుల్ మనకి మిగిలి ఉంది అంటున్నాడు. సెంటిమెంట్. ఓకే, ఇప్పుడు ఈ క్యాప్సుల్ తీసుకెళ్ళి మళ్ళీ ఆ మిషన్లో పెట్టి మొత్తం అంతా సెట్ చేసేస్తాడంట. ఇది వర్క్ అవ్వాలి. వర్క్ అయిపోయింది, సీన్ అయిపోయింది. అయిపోయింది. ఓ రే అమ్మ, కరెక్ట్గా సస్పెన్స్లో అయిపోయాడు game. Thanks for playing. Okay friends, అయితే గేమ్ అయితే ఇది థర్టీ మినిట్స్ డెమో గేమ్ అయితే నిజంగా చాలా బాగుంది. అంటే మీకు ఎలా ఉంటుందో తెలియదు కానీ ఆడుతున్నప్పుడు మట్టుకి ఇంపాక్ట్ గట్టిగా ఉంది మాకు. సౌండ్ ఎఫెక్ట్స్ అన్నీ బాగున్నాయి. ఇది డెమో మాత్రమే. సో అక్కడితో ఆపేసాడు. ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే ఫుల్ గేమ్ ఆడాలి. ఇంకా లాంచ్ అవ్వలేదు అనుకుంటా ఫుల్ గేము. సో అది ఫ్రెండ్స్, ఇంకెక్కడితో ముగిస్తున్నాను. అందరూ ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ అయితే చేయండి. మళ్ళీ కలుసుకుందాం మనం. Okay, bye, good night.